హలో అండి, బాగున్నారా అందరూ? Welcome back to our channel. నేను మీ జాస్మిన్ని. చాలా రోజుల నుంచి కంటిన్యూస్గా వ్లాగ్స్ పెట్టడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. ఏదో ఒక వీడియో అయితే కంటిన్యూగా చూపించాలని చెప్పేసి వీడియోస్ అయితే పెడుతున్నాను. ఈరోజు నార్మల్గా లైఫ్లో జరిగే, అంటే డైలీ వీడియోస్లలో ఏదో ఒకటి ఉంటుంది కదా, ఇంట్లో ఏం చేసుకుంటాం, జస్ట్ కుకింగు ఇవే కదా ఉంటుంది, ఇంకేముంటుంది చెప్పండి. బయటికి వెళ్తే మంచిగా వ్లాగ్ చేసుకోవచ్చు, బయటికి అయితే వెళ్ళలేను. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో వ్లాగ్స్ చేస్తాను, బయటికి వెళ్తే ఏదన్నా మంచి వ్లాగ్స్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. నార్మల్గా లైఫ్ అనేది ఇట్లే ఉంటుందండి, మనకు మనం అనుకున్నట్టు ఏది ఉండదు. Full of struggles, full of pains, కొంచెం రిలీఫ్ ఉంటుంది. అదే లైఫ్ అంటే ఏముండదు. నిజంగా అనుకుంటాము మ్యారేజ్ చేసుకున్న తర్వాత అట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది అని, ఏముండదండి. ఇంకా మ్యారేజ్ చేసుకున్నాక డబల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది కష్టాలు, కన్నీళ్ళు. నాకు తెలిసి మ్యారేజ్ చేసుకోకుండా ఉండే వాళ్ళే నిజంగా ఎంత అదృష్టవంతులని నేనైతే నమ్ముతాను. ఏందో లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు కూడా లైఫ్ ఎట్లా తిరుగుతుందో కూడా అర్థం కావడం లేదు. ఉదయం లేవాలా, వండాలా, కడగాల, మళ్ళీ ఆఫ్టర్నూన్ చేయాలా, కడగాల, మళ్ళీ నైట్ వండాలా, కడగాల. నిజంగా మనిషికి రెస్ట్ అనేది లేకుండా పోతుంది. మ్యారేజ్ కాకముందు అమ్మ చేసి పెడితే తింటూ అలా ఉండేవాళ్ళు కదా. మ్యారేజ్ అయిన తర్వాత మనమే అందరికి చేసి పెట్టాలా, అంటే ఒక పని మనిషికి లెక్క అందరూ వాడుకునేస్తారు. ఒక్కోసారి చిరాకు అనిపిస్తుంది, ఛా ఏంటి లైఫ్, వెళ్ళిపోదామా అన్నీ వదిలేసి, కష్ట నష్టాలు వద్దనిపిస్తుంది. ఏంటో ఏం అర్థం కావడంలో, ఎంతవరకు సాగాలో ఎంతవరకు పోవాలో కూడా అర్థం కావడంలో. మనిషికి రెస్ట్ లేకుండా పని చేయడం అనేది చాలా వరకు కూడా తప్పండి. నిజంగా ఈ చేయి ఇట్లా పెట్టాను కదా, కాలిపోతే బాగుండు అనిపిస్తుంది నాకైతే, అంత పెయిన్ఫుల్గా ఉంటుంది. ఒక్కరు ఒక్క హెల్ప్ చేయరు, ప్రతిదీ నేనే చేసుకోవాలా, ప్రతిదీ నేనే చేసుకోవాలా. అందరు తినేసి అట్లా గిన్నెలు ఆడ పక్కన పడేసిపోయే వాళ్ళే, ఒక్కరు కూడా నాకైతే హెల్ప్ చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఏది ఏమైనా కూడా నాకంటూ ఒక ఇది లేదు, ఏమి లేదు. నాకు యూట్యూబ్ వచ్చినప్పటి నుంచి కూడా నా కష్టాలన్నీ బాధలన్నీ మీతోనే సబ్స్క్రైబర్స్తోనే చెప్పుకుంటున్నాను. నిజంగా మీరు పెట్టే కామెంట్సే నాకు కొంచెం ధైర్యాన్ని ఇస్తాయి. ఈరోజైతే ఉప్మా చేస్తున్నాను. ఉప్మా అనేది కలర్ఫుల్గా తింటేనే బాగుంటుందండి. ఏదో ప్లెయిన్గా తింటే అదేదో ఇదిలాగా ఉంటుంది కదా. ఉప్మాను ఉప్మాలాగే తినాలన్నమాట. ఇంకా ఇక్కడైతే ఉప్మా రవ్వ చేస్తున్నాను. ఇదేదో లూజ్ తెచ్చాడనమాట, తక్కువ రేట్ అని చెప్పేసి. తిండి దగ్గర కూడా చాలా తక్కువగా లో బడ్జెట్ ఆలోచిస్తారనమాట మా ఇంట్లో. ఆయనైతే ఇంకా లో బడ్జెట్లో తెచ్చిన ఉప్మా రవ్వతో ఉప్మా చేస్తున్నాను. అన్నిటికంటే ఫాస్ట్గా ఫాస్ట్గా అయిపోయే ఐటమ్ లేదా టిఫిన్ ఏదైనా ఉందంటే అది ఓన్లీ ఉప్మానే అనమాట. ఉప్మా చాలా తొందరగా అయిపోతుంది, అదే కాక టైం సేవ్ అవుతుంది కూడా. ఈ టిఫిన్స్ అన్నీ చాలా తొందరగా అయిపోతాయండి, ఒక చపాతీ తప్ప. ఎందుకంటే చపాతీ పిండి పిసకాలా, రుద్దాలా, చేయాలా, కాల్చాలా నానా ఉంటుంది. కానీ మిగతా అన్ని టిఫిన్స్ అయితే చాలా ఈజీగా అయిపోతాయి.
ఈ రైస్తో పోల్చుకుంటే. ఇదైతే పిండి వేయగానే గట్టి గట్టిగా సంగట్లాగా అయిపోయింది. నిజంగా కుక్కలకి కొంచెం అన్నం పెడితే ఎంతో విశ్వాసంగా ఉంటాయండి. కానీ మన ఇంట్లో మనుషులకి ఎంత పని చేసినా కూడా వాళ్ళకి విశ్వాసం కాదు కదా, కొంచెం కూడా జాలి దయ ఉండవు. వీళ్ళకి చేసే బదులు పశువులకు చేసేది బెటర్ అనిపిస్తుంటుంది ఒక్కోసారి. ఏదేమైనా సరే ఇట్లా తలరాత ఇంతే, ఎవరు ఏం మార్చలేదు. ఈ వీడియో చూసారా? ఈ కొంచెం ఉప్మా రవ్వ ప్యాకెట్ తెచ్చారు. ఇది ఎవరికి సరిపోతుంది చెప్పండి? ఎవరికి వండి పెట్టాలా? ఏంటో లేండి, కష్ట నష్టాలన్నీ నాకే వచ్చినట్టు అనిపిస్తుంటుంది. నాకే ఇట్లా జరుగుతుందో అందరికీ ఇట్లా జరుగుతుందో తెలియదు. నేనైతే తిని తిని బాగా లావు అయిపోయినాను అందరూ అంటుండ్రు మా ఇంట్లో. ముఖ్యంగా నన్ను పెళ్లి చేసుకున్న ఒక పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నిజంగానే నేను లావుగా ఉన్నానా? మీరు చూసి చెప్పండి వీడియోస్లో. నిజంగా నేను అంత లావు అయిపోయినానా? అంత లావుగా ఉన్నానా? ఫ్యాట్ అంతా ఒంటి మీద వేసుకొని తిరుగుతున్నానా నేను? ఏంటో నాకైతే ఏం అర్థం కావడంలే. ఫైనల్గా అయితే ఉదయం ఉప్మా చేశాను కదా, ఇప్పుడైతే పప్పు వేస్తున్నాను. ఇక్కడ వర్షాలు అయితే విపరీతంగా పడుతున్నాయి. అందుకే వైరస్లు త్వరగా రాకోకుండా హాట్ వాటర్ అయితే డైలీ కంటిన్యూస్గా హాట్ వాటర్ తాగుతున్నాము. అయితే ఇక్కడైతే పప్పు చేస్తున్నాను. మామూలుగా వీళ్ళు ఎక్కువగా తినేది ఇదే. నేనైతే తిననులేండి, నేను ఏదైనా తింటాను, ఒక నాన్ వెజ్ తప్ప. నేనైతే ఫుల్ వెజిటేరియన్ని, మీకు తెలుసు కదా. చాలా వీడియోస్లలో నేను నాన్ వెజిటేరియన్ అని చెప్తూ ఉంటాను. నాకంటూ నేను అని చెప్పేసి ఇక్కడైతే కాఫీ తాగుతున్నాను. నాకు కాఫీ పెద్దగా నాకు అలవాటు లేదు. అదేమో ఏదో ఒకసారి హెడేక్ వచ్చింటే తాగాను అనమాట. ఇంకా ప్రతిసారి హెడేక్ వస్తుంది. ఇదేనండి లాస్ట్, ఇంకా కాఫీ అయితే తాగను నేను. అది కూడా వీడియో కోసమని అదే పనిగా బన్ను తెప్పించుకొని చూపిస్తున్నాను అనమాట. ఏదో ఒక కంటెంట్ పెట్టాలి కదా, జస్ట్ నా ఫేస్ మాత్రమే ఎంతసేపు అని చూస్తారు, మీకు కూడా బోర్ కొడుతుంది కదా. కాఫీ అయితే తాగుతున్నా. ఇదేంటో కాఫీ తాగితే డైలీ తాగాల, లేదంటే ఒక్కరోజు గ్యాప్ ఇచ్చినా సరే తల నొప్పి లేస్తుంటుంది. ఈరోజు అయితే తాగుతున్నాను, ఇంకా తాగను. ఇది తాగిన తర్వాత కూడా నాకు చాలా హెడేక్ వచ్చింది. నైటు 2 జండు బామ్ డబ్బాలు పూసుకుంటే కానీ నాకు నైట్ తగ్గలేదు. బన్ను కూడా చాలా వరకు ఏమో స్మెల్ చెడిపోయింది. ఇంక ఊరికే ఎందుకులే వేస్ట్ అయిపోతుంది, పాడేయడం ఎందుకు, 5 రూపీస్ కదా అని చెప్పేసి నేనే ఎట్లా ఒకటి అడ్జస్ట్ చేసుకొని తింటున్నాను. అంతే కదండి, ఇంకా ఏం చేద్దాం, వేస్ట్ చేసేకి మనసు రాక నా కడుపులోనే వేస్ట్ చేస్తున్నాను. ఏమైపోయినా పర్వాలే, నాకే అవుతుంది కదా అని చెప్పేసి దానికి మాత్రం వేస్ట్ చేయకూడదని తింటున్నాను. 5 రూపీస్ అంటే మాటలు కాదండి. యూట్యూబ్ కూడా పెట్టడానికి నేను మెయిన్ అదే అన్నమాట. ఏదైనా సరే మనం మంచిగా ఉన్నప్పుడే సంపాదించుకోవాలి డబ్బులు, తర్వాత ఏం చేయలేము. ఉన్నన్ని రోజులు మన రోజులు కాదు కదా.